తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అనాథ యువతి వివాహానికి కలెక్టరే పెళ్లి పెద్ద, అధికారులే బంధువులు. కలెక్టరేట్ పెళ్లి వివాహానికి చిరునామాగా నిలిచింది. ఇక ఆశ్రమం నుంచి అత్తారింటికి వచ్చే వరకు వివాహ తంతు అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి వేడుకల్లో ఎక్కడా నో కాంప్రమైజ్. తల్లిదండ్రులున్నా ఇలా జరిగేనా అనేలా కనువిందు చేసిన అనాథ యువతి పెళ్లికి జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా యంత్రాంగం మొత్తం అండగా నిలిచి చీర సార ఇచ్చి ఘనంగా సాగనంపారు. పెళ్ళంటే ప్రతి యువతికి ఎన్నో కలలు, ఆశలు ఉంటాయి. బిడ్డల ఆశలు తీర్చడానికి తల్లిదండ్రులు వెనకాడరు. మరి వారు లేని వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే అనాథలైన తమకు తోడు దొరికితే చాలనుకుంటారు. అలానే ఓ అనాథ యువతికి ఆశ్రమం నిర్వాహకులు వివాహం నిశ్చయించారు. అయితే అనుకోని విధంగా కలెక్టర్ ఆ యువతికి పెళ్లి పెద్దగా మారి అంగరంగ వైభవంగా వివాహం జరిపించారు. ఉద్యోగులంతా ఆమెకు బంధువులు కాగా కలెక్టరేట్ వివాహానికి వేదికైంది. ఈ ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. పదహారేళ్ల కిందట తల్లిదండ్రులను కోల్పోయిన మానస ఆమె చెల్లెలు లక్ష్మీలను రామగుండం తబిత బాలల సంరక్షణ కేంద్రం నిర్వాహకులు వీరేందర్ నాయక్, విమల దంపతులు చేరదీశారు. ఆ ఆశ్రమంలో ఉంటూనే మానస డిగ్రీ పూర్తి చేసింది. ఆమె చెల్లెలు లక్ష్మి ప్రస్తుతం ఇంటర్ కంప్లీట్ చేసి డిగ్రీలో చేరటానికి ఎదురుచూస్తోంది. ఈ క్రమంలో చదువు పూర్తి చేసుకున్న మానసకు వివాహం చేయాలని భావించారు ఆశ్రమం నిర్వాహకులు. ఇందులో భాగంగా జనగామ జిల్లా రఘునాథపల్లికి చెందిన రాజేష్తో మానస వివాహాన్ని నిశ్చయించారు. ఇక పెళ్లికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఎవరూ లేని మానసకు అండగా నిలిచి ఆమె పెళ్లి జరిపించడానికి ముందుకొచ్చారు. ముందుకు రావడమే కాదు, ఆ పెళ్లికి ఆయనే పెద్దగా నిలిచారు. దీంతో కలెక్టర్ పేరిటే వివాహ ఆహ్వాన పత్రికలు ముద్రించారు. పెళ్లికి అవసరమైన సామగ్రిని అధికారులు సమకూర్చారు. బుధవారం పెద్దపల్లి కలెక్టరేట్ ఆవరణలో పెళ్లి ఘనంగా జరిగింది. కలెక్టర్ శ్రీహర్ష దగ్గరుండి వివాహ తంతు పూర్తి చేశారు. తబితా బాలల సంరక్షణ కేంద్ర నిర్వాహకులు వీరేందర్ నాయక్, విమల దంపతులు మానసకు కన్యాదానం చేశారు. పెళ్లి అనంతరం వధూవరులను కలెక్టర్ ఆశీర్వదించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో కలెక్టర్ను అందరూ ప్రశంసిస్తున్నారు. ప్రతి జిల్లాకి ఇలాంటి కలెక్టర్ ఉంటే తల్లిదండ్రులు లేరనే బాధ అనాథల్లో ఉండదు అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.